Andhra రాష్ట్ర విభజన తర్వాత ఆంధ్రులు రెండే రెండు కోరుకున్నారు. ఒకటి ప్రత్యేక హోదా అయితే, రెండోది విశాఖకి రైల్వే జోను. అయితే దీనిపై ఎంతగా ఎన్నో పోరాటాలు చేశారు. రెండు ప్రభుత్వాలు కూడా మారిన పరిస్థితి కనబడింది. ప్రతి ప్రభుత్వం కూడా ఇదే హామీతో కూడా గెలవడం కూడా జరిగింది. అయితే 2024లో కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత అయితే మాత్రం దానికి ఏదైతే ఇటు విశాఖకి ప్రత్యేక రైల్వే జోన్ని ఏర్పాటు చేయడం కోసం ముఖ్యమంత్రి chandrababu Naidu నిన్న రైల్వే శాఖ మంత్రి అయిన అశ్విని వైష్ణవ్తో భేటీ అవ్వడం, అలాగే భేటీని సఫలీకృతం కూడా చేస్తున్నట్టు కూడా మనకి తెలుస్తున్న పరిస్థితి కూడా కనబడుతుంది. దాదాపుగా 73,000 కోట్ల సుమారుగా అంత డబ్బుని మాత్రం ఇటు ఆంధ్రప్రదేశ్లో రైల్వేస్ యొక్క వివిధ రంగాలలో ఇటు పెట్టబోతున్నట్టు కూడా మనకు తెలుస్తుంది. దాంట్లో ఇటు హౌరా చెన్నై సంబంధించి కూడా రైల్వే లైన్ని పునరుద్ధరించడం, అలాగే ఇటు విశాఖ నుండి నెల్లూరు వందే భారత్ రైళ్లు, అలాగే ఇటు అమరావతికి రైలు లైన్ కూడా సిద్ధం చేసే ప్రయత్నాలు చేయడం, అలాగే 73 రైల్వే స్టేషన్ యొక్క సుందరీకరణ పనులు కూడా దాంట్లో భాగంగానే విశాఖ రైల్వే జోన్కి ప్రత్యేక హెడ్ క్వార్టర్స్గా విశాఖను కూడా నిలదీయడం, దానికి కావాల్సిన పనులు పునరావృతానికి కూడా ఈ యొక్క ఆఖరి 2024 ఆఖరిలో డిసెంబర్లో ముఖ్యమంత్రి నారా chandrababu Naidu చేతుల మీదుగా కూడా ఇటు శంకుస్థాపనలు కూడా ప్రారంభమయ్యే అవకాశం కూడా కనబడుతుంది. అయితే గత ప్రభుత్వం విశాఖ రైల్వే జోన్ పైన జాప్యం చేసిన విషయం అందరికీ తెలిసిందే. అయితే కేంద్రము ఆమోదం ఇచ్చినా కూడా రైల్వే జోన్కి సంబంధించిన భూములు కలెక్ట్ చేయలేదంటూ కూడా ఇటు గతంలో ఈ యొక్క వ్యాఖ్యలు అయితే దుమారం రేపాయి. ఏది ఏమైనప్పుడు కూడా విశాఖ జిల్లా వాసుల యొక్క కల అయితే నెరవేరిందని చెప్పాలి. ప్రధానంగా ఇటు విశాఖ రైల్వే జోన్ అయితే మాత్రం డిసెంబర్లో శంకుస్థాపన నారా chandrababu Naidu చేతుల మీదుగా అయితే మాత్రం ప్రారంభం కానట్టు కూడా మనకు తెలుస్తున్న పరిస్థితి కనబడుతుంది.
ఆంధ్ర రాష్ట్ర విభజన తర్వాత ఆంధ్రులు రెండే రెండు కోరుకున్నారు. ఒకటి ప్రత్యేక హోదా అయితే, రెండోది విశాఖకి రైల్వే జోను. అయితే దీనిపై ఎంతగా ఎన్నో పోరాటాలు చేశారు. రెండు ప్రభుత్వాలు కూడా మారిన పరిస్థితి కనబడింది. ప్రతి ప్రభుత్వం కూడా ఇదే హామీతో కూడా గెలవడం కూడా జరిగింది. అయితే 2024లో కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత అయితే మాత్రం దానికి ఏదైతే ఇటు విశాఖకి ప్రత్యేక రైల్వే జోన్ని ఏర్పాటు చేయడం కోసం ముఖ్యమంత్రి chandrababu Naidu నిన్న రైల్వే శాఖ మంత్రి అయిన అశ్విని వైష్ణవ్తో భేటీ అవ్వడం, అలాగే భేటీని సఫలీకృతం కూడా చేస్తున్నట్టు కూడా మనకి తెలుస్తున్న పరిస్థితి కూడా కనబడుతుంది. దాదాపుగా 73,000 కోట్ల సుమారుగా అంత డబ్బుని మాత్రం ఇటు ఆంధ్రప్రదేశ్లో రైల్వేస్ యొక్క వివిధ రంగాలలో ఇటు పెట్టబోతున్నట్టు కూడా మనకు తెలుస్తుంది. దాంట్లో ఇటు హౌరా చెన్నై సంబంధించి కూడా రైల్వే లైన్ని పునరుద్ధరించడం, అలాగే ఇటు విశాఖ నుండి నెల్లూరు వందే భారత్ రైళ్లు, అలాగే ఇటు అమరావతికి రైలు లైన్ కూడా సిద్ధం చేసే ప్రయత్నాలు చేయడం, అలాగే 73 రైల్వే స్టేషన్ యొక్క సుందరీకరణ పనులు కూడా దాంట్లో భాగంగానే విశాఖ రైల్వే జోన్కి ప్రత్యేక హెడ్ క్వార్టర్స్గా విశాఖను కూడా నిలదీయడం, దానికి కావాల్సిన పనులు పునరావృతానికి కూడా ఈ యొక్క ఆఖరి 2024 ఆఖరిలో డిసెంబర్లో ముఖ్యమంత్రి నారా chandrababu Naidu చేతుల మీదుగా కూడా ఇటు శంకుస్థాపనలు కూడా ప్రారంభమయ్యే అవకాశం కూడా కనబడుతుంది. అయితే గత ప్రభుత్వం విశాఖ రైల్వే జోన్ పైన జాప్యం చేసిన విషయం అందరికీ తెలిసిందే. అయితే కేంద్రము ఆమోదం ఇచ్చినా కూడా రైల్వే జోన్కి సంబంధించిన భూములు కలెక్ట్ చేయలేదంటూ కూడా ఇటు గతంలో ఈ యొక్క వ్యాఖ్యలు అయితే దుమారం రేపాయి. ఏది ఏమైనప్పుడు కూడా విశాఖ జిల్లా వాసుల యొక్క కల అయితే నెరవేరిందని చెప్పాలి. ప్రధానంగా ఇటు విశాఖ రైల్వే జోన్ అయితే మాత్రం డిసెంబర్లో శంకుస్థాపన నారా chandrababu Naidu చేతుల మీదుగా అయితే మాత్రం ప్రారంభం కానట్టు కూడా మనకు తెలుస్తున్న పరిస్థితి కనబడుతుంది.